మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియో క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కోపంతో రగిలిపోతున్న అపూర్వ దగ్గరికి గోరింటాకు పిన్ని వస్తుంది. అమ్మాయి, ఆ గగన్ గాడేదో ఆరాటంగా భూమిని తీసుకువెళ్దాము, పెళ్లి చేసుకుందాము అని వస్తే ఈ అల్లుడు గారేమో దత్తత తీసుకుంటానని చెప్పేశారు కదా. భూమిని దత్తత తీసుకోవడం అంటే నీకు ప్రమాదమే కదమ్మాయి. సొంత కూతుర్నే దత్తత తీసుకుంటే ఇంకేమన్నా ఉందా? నీకు పెద్ద ప్రమాదం అమ్మాయి అని గోరింటాకు చెప్తూ ఉంటుంది. అవును, ఎలాగైనా ఈ దత్తత కార్యక్రమాన్ని ఆపేయాలి అని అపూర్వ చెప్తూ ఉంటుంది. భూమి గదిలోకి వెళ్తుంది. కూర్చొని ఇక తల కొట్టుకుంటూ గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటుంది. ఇక అపూర్వ గోరింటాకు గదిలో ఉన్న నక్షత్ర దగ్గరికి వస్తారు. నక్షత్ర వెంటనే అపూర్వ దగ్గరికి పరిగెత్తుకొని వస్తుంది. వచ్చాడా నా గగన్ బావ? వచ్చాడా? నా కోసం వచ్చే ఉంటాడు. నేను నా గగన్ బావతో వెళ్ళిపోతున్నాను అని పరిగెడుతూ ఉంటుంది. ఏ చెప్పేది విను, ముందు నేను చెప్పేది విను, లేకపోతే కొట్టేస్తాను అని అపూర్వ చెయ్యెత్తుతుంది. ఇక కోప్పడుతూ ఉంటుంది. పిచ్చి దానిలా ప్రవర్తించకు, వాడు నీ కోసం నీ ప్రేమ కోసమో రాలేదు, వాడు ప్రేమించింది భూమిని అని అపూర్వ అంటుంది. లేదు, నువ్వు అబద్ధం చెప్తున్నావు అని నక్షత్ర మళ్ళీ అదే అదే మాట మాట్లాడుతుంది. లేదు, ఇది నిజం, వాడు భూమిని తీసుకువెళ్ళడం కోసమే వచ్చాడు. ఒకవేళ వాడు నీ కోసమే వచ్చుంటే నిన్ను ఆ గగన్ గాన్ని ఇద్దరిని కలిపి మా బావ ఎప్పుడో చంపేసుండేవాడు అని అపూర్వ అంటుంది. అప్పటికి ఆ శారద నువ్వు ఆ గగన్ గాన్ని ప్రేమిస్తున్నావని లేనిపోనివిటి నూరిపోయాలని చూసింది. అది అబద్ధమని చెప్పడానికి నా తల ప్రాణం తోకొచ్చింది. నేను కవర్ చేసుకోవడానికి ఎంత అల్లాడిపోయానో తెలుసా అని అపూర్వ చెప్తూ ఉంటుంది. అప్పటికి కూడా నక్షత్రకి నమ్మాలనిపించదు. గోరింటాకు దగ్గరికి వస్తుంది. చేతులు పట్టుకొని మరి నువ్వు చెప్పు గోరింటాకు, అమ్మ చెప్పున్నదంతా నిజమా కాదు కదా, అబద్ధం కదా అని అడుగుతూ ఉంటే అమ్మ ఎప్పుడు పిల్లలకి అబద్ధాలు చెప్పదు నక్షత్ర, అమ్మ నీకు నిజమే చెప్తుంది అని గోరింటాకు పిన్ని చెప్తూ ఉంటుంది. ఇక నక్షత్ర అయితే ఒక్కసారిగా బెడ్డుపై బోర్లా పడుకుంటుంది. చాలా బాధగా ఏడుస్తుంటుంది. ఏడు, బాగా ఏడు, ఇప్పుడు నువ్వు నా ప్రాణం అని బావకి తెలుసు కదా, కానీ నువ్వు వాడిని ప్రేమిస్తున్నావని బావకి తెలిసిందే అంటే నా ప్రాణమైన నిన్ను ప్రాణాలు తీసేస్తాడు. ఏడ్చేడ్చి నువ్వు వాణ్ణి మర్చిపో అంతే, ఇంకేం చేయకు అని అపూర్వ కోపంగా వెళ్ళిపోతుంది. అపూర్వ బయటికి రాగానే అమ్మాయి నక్షత్ర ఆ గగన్ గాన్ని మర్చిపోతుందా అని అడుగుతూ ఉంటే ఖచ్చితంగా మర్చిపోతుంది పిన్ని, ఎందుకంటే నక్షత్ర నా కూతురు కాబట్టి అని అపూర్వ చెప్తుంది. కానీ అల్లుడు గారు ఆ భూమిని దత్తత తీసుకుంటున్నాడు కదా, అంటే నీ సూసైడ్ని నువ్వే చేసుకుంటున్నావు అమ్మాయి. ఇప్పుడు ఆ కృష్ణప్రసాద్ రాత్రి గగన్ గాడు ఇంటికి రాకుండా అడ్డుకోవడానికి వెళ్తే నువ్వే మీరాని రెచ్చగొట్టి మరీ పంపించావు. ఇక దాంతో ఆ గగన్ గాడు వచ్చాడు, భూమి ఏమో వెళ్ళిపోలేదు, అంటే నీ సూసైడ్ నువ్వే నిర్ణయించుకున్నావు అని గోరింటాకు పిన్ని చెప్తూ ఉంటే ఆ భూమి ఇలా ఎదురు తిరుగుతుందని నేను కల్లో కూడా ఊహించలేదు అని అపూర్వ చెప్తుంది. ఇప్పుడు దత్తత తీసుకున్నాడే అనుకో, దానికి వచ్చిన భరతనాట్యం కాస్త నీ నెత్తి మీదన చేస్తుంది, అప్పుడు నువ్వేం చేస్తావు అని గోరింటాకు పిన్ని అడుగుతుంటే లేదు, ఆ దత్తత కార్యక్రమం నేను ఎలాగైనా అడ్డుకొనే తీరుతాను అని అపూర్వ చెప్తుంది.
భూమి అయితే చాలా ఏడుస్తూ ఉంటుంది. కృష్ణప్రసాద్ అక్కడికి వస్తాడు. తల నిమురుతూ ఏడవకమ్మా అని ఓదారుస్తూ ఉంటాడు. భూమి ఆయన గుండెలపై పడి మరీ ఏడుస్తూ ఉంటుంది. ఏమైందమ్మా, నేను అప్పటికి నిన్ను గగన్తో వెళ్ళిపోమని చెప్పాను కదా, ఎందుకమ్మా ఇలా చేసావు అని కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. కన్న తండ్రి నా కూతుర్ని ఎలా తీసుకువెళ్తావు అని అడుగుతూ ఉండాడు. అప్పటికి మీరు చెప్పినట్లే ఎప్పటికైనా మేం కలుస్తామన్న నమ్మకంతో వెళ్ళిపోదాం అనుకున్నాను మామయ్య, కానీ ఇదిగో నా కూతురు దత్తత తీసుకుంటున్నానని అన్నప్పుడు నాన్న మనసు విరిచి వెళ్ళిపోవడానికి నా మనసు రాలేదు మామయ్య అని భూమి బాధపడుతూ చెప్తూ ఉంటుంది. మరి వాడి మనసు విరిగిపోయింది కదమ్మా ఇప్పుడు అని కృష్ణప్రసాద్ చెప్తాడు. మరి ఏం చేయను మామయ్య, ఆయన ఇంకా ఇక్కడే ఉంటే గొడవలు అవుతాయి అని ఆయన మనసు విరిచి వెనక్కి పంపించడం తప్ప నాకు వేరొక దారి కనిపించడం లేదు మామయ్య అని భూమి బాధపడుతూ చెప్తూ ఉంటుంది. మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావమ్మా అని కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. ఏం చేయను మామయ్య, నాన్న వైపు నిలిచి నేను గెలిచానో లేక ఆయన మనసు విరిచి నేను ఓడిపోయానో అర్థం కావడం లేదు. ఇలా ఏడవటం తప్ప ఏం చేయను మామయ్య, ఏం చేయను అని భూమి బాధపడుతూ చెప్తూ ఉంటుంది. కల్మషం లేని మనసులు మామయ్య వాళ్ళు, అలాంటి వాళ్ళని నేను ఎన్నెన్ని మాటలు అన్నాను. ఈ పాపం నాకు ఊరికే పోదు. అమ్మల గోరుముద్దలు తినిపించిన శారద ఆంటీని నా మాటలతో బాధ పెట్టాను. ఆయన ప్రేమ గగనం, ఆయన ప్రేమలో సగం కూడా తిరిగి ఇవ్వలేను నేను. నా మాటలతో ఆయన్ని నేను చంపేశాను మామయ్య. ఆయన నువ్వు నన్ను ప్రేమించలేదా అని సూటిగా నా కళ్ళలోకి చూస్తూ ప్రశ్నించినప్పుడు నా గుండె ఆగిపోయింది మామయ్య అని గుండెలు పగిలేలా భూమి బాధపడుతూ చెప్తూ ఉంటుంది. భూమి, నువ్వు అనరాని మాటలే అన్నావు, పెదవి దాటితే పొద్దు దాటుతుంది అంటారు. నీ పరిస్థితి నాకు అర్థమైందమ్మా, కానీ నిన్నెలా ఓదార్చాలో నాకు అర్థం కావడం లేదమ్మా అని కృష్ణప్రసాద్ చెప్తావు. ఇక బాధపడుతూ చెప్తూ ఉంటాడు. భూమి కూడా ఇదంతా బాధపడుతూ వింటూ ఉంటుంది. శారద హాల్లో సోఫాలో కూర్చొని బాధపడుతూ ఉంటుంది. అప్పుడే పూర్ణి మాత్రం చాలా కోపంగా, భూమి కూడా మామూలు మనిషే అని నిరూపించుకుందమ్మా, అవసరం కోసం మన ఇంటికి వచ్చింది, కన్న వాళ్ళని వెతుక్కుంటూ మొదట ఈ ఇంటికి వచ్చింది, ఇప్పుడు ఆ ఇంటికి వెళ్ళింది. ఇప్పుడు మనకంటే ఎక్కువగా వాళ్ళ దగ్గర ఎక్కువ డబ్బు ఉంది కదా, అందుకే ఆ ఇంటికి వెళ్ళిపోయింది. ఎన్నిసార్లు మనం రమ్మన్నా ఏదో ఒక వంక చెప్పి తప్పించుకునేది. చివరికి తన కన్న వాళ్ళ ఆచూకీ ఆ ఇంట్లో వాళ్ళకి తెలుసని అది పెద్ద అబద్ధమాడి ఆ ఇంట్లోనే ఉండిపోయింది. ఈరోజు ఆయన దత్తత తీసుకున్నాడనేసరికి వాళ్ళేమో అయిన వాళ్ళు అయిపోయారు, మనమేమో పరాయి వాళ్ళం అయిపోయాము. దత్తత తీసుకుంటే నిజంగానే ఆయన తండ్రి అయిపోతాడా ఏంటి? ఆయన అయినా అన్నయ్యకి ఏం తక్కువ, ఆయన కోసం అన్నయ్యని కాదంటుందా? చూస్తూ ఉండమ్మా, ఆ భూమి రోడ్డును పడుతుంది, చివరికి మనమే దిక్కవుతాం అని పూర్ణి చెప్తూ ఉంటే అప్పుడే గగన్ పైనుంచి ఈ మాటలను విని పూర్ణి అని గగన్ కోపంగా కిందకి వస్తాడు. నువ్వు అలా మాట్లాడటం తప్పు అని గగన్ వేలు చూపిస్తూ ఉంటాడు. అది కాదన్నయ్య అని పూర్ణి చెప్తుంది. చూడు పూరి, ఆపుతావా? ఆవేశంలో అనే మాట అనర్థాలకి దారితీస్తుంది. చెప్పేది విను. మంది కాదు అనుకున్నప్పుడు మనకొచ్చే ఉక్రోషం ఉంటుంది, అదే మన క్యారెక్టర్ని నిర్ణయిస్తుంది. నిన్నటి వరకు భూమి బాగుండాలని కోరుకున్నావు కదా, ఈరోజు భూమి రోడ్డున పడిపోవాలని అనుకుంటున్నావే, అది కరెక్టేనా? ఆలోచించు అని గగన్ చెప్తాడు. అది కాదన్నయ్యా అని పూర్ణి చెప్తూ ఉంటే, లేదు, తప్పుగా నోరు జారినప్పుడు తప్పు ఒప్పుకోవాలి, సే సారీ అని గగన్ చెప్తాడు. సారీ చెప్పాలా? ఎవరికి అన్నయ్యా? నిన్ను కాదనుకున్న ఆ పూర్ణి, ఆ భూమిక, ఆ భూమిని ఇంకా సపోర్ట్ చేస్తున్న నీకా అని పూర్ణి అడుగుతూ ఉంటుంది. పూర్ణి ఈ మాటలు అడిగి చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే గగన్ పూర్ణిని గుండెలపై పెట్టుకొని తలనిమురుతూ ఉంటాడు. పూర్ణి, నీ బాధ నాకు అర్థమవుతుందమ్మా, నా మీద ఉన్న నీ ప్రేమ నాకు అర్థమవుతుంది. కానీ మనం తప్పుగా మాట్లాడినప్పుడు మనకి మనమే సారీ చెప్పుకోవాలి, అది మన క్యారెక్టర్ని డిసైడ్ చేస్తుంది. ఇప్పుడు ఎవరో ఒక ఫ్రెండ్ వచ్చి మనకి I love you చెప్పాడనుకో, నువ్వు ఓకే చెప్పేస్తావా అని గగన్ అడుగుతుంటే, ఏమో నాకు తెలీదు అని పూర్ణి చెప్తుంది. ఫ్రెండ్గా ఆ అబ్బాయి నీకు ఇష్టమే, కానీ పెళ్లి చేసుకునేంత ఇష్టం కాదు, అప్పుడు నువ్వు యాక్సెప్ట్ చేస్తావా అని గగన్ అడుగుతుంటే, చేయను అని పూర్ణి అంటుంది. ఇప్పుడు భూమి చేసింది కూడా అదే. తనంటే ఇష్టమని చెప్పే హక్కు నాకెలా ఉందో, ఇష్టం లేదని చెప్పే హక్కు తనకి కూడా ఉంది. లేదని చెప్పడంలో తన క్యారెక్టర్ మారిపోదు పూరి, అదే భూమి అదే మంచితనం అని గగన్ అంటాడు. కానీ అన్నయ్య అని పూర్ణి చెప్తూ ఉంటే, పూర్ణి నువ్వేం అడగాలనుకుంటున్నావో నాకు తెలుసు. ప్రేమించలేని అమ్మాయి కాదని అంటే బతకలేని బలహీనుడు కాదమ్మా మీ అన్నయ్య. అయినా ఇందులో తన తప్పేముంది, జస్ట్ తనకి ఇష్టం లేదని చెప్పింది. ఆ ఒక్క మాట మనల్ని బాధ పెట్టచ్చేమో, కానీ మన బాధ అయితే భూమి క్యారెక్టర్ని తగ్గించకూడదు, అర్థమైందా అని గగన్ చెప్తూ ఉంటే, భూమి ఎప్పుడైనా కనిపించింది అనుకో, అప్పుడు మామూలుగా మాట్లాడు. నువ్వు పాత భూమిని ఎలా చూస్తావో ఎలా మాట్లాడతావో అలాగే మాట్లాడాలి, ఈ ఒక్కరోజు మర్చిపో, అర్థమవుతుందా అని గగన్ చెప్తూ ఉంటే అలాగేనని పూర్ణి చెప్తుంది. అమ్మ నీకు కూడా ఇదే మాట, భూమి ఎప్పుడైనా కనిపిస్తే మామూలుగా మాట్లాడు, పలకరించు. ఈ రోజుని మన జీవితాల్లో నుంచి తీసేద్దాం, ఎప్పటిలా ఒకరికొకరం మనం ముగ్గురం ఒకరికి ఒకరం అని గగన్ చెప్తూ ఉంటాడు. అలాగేనని పూర్ణి శారద అంటారు. ఇక గగన్ వాళ్ళిద్దరిని దగ్గరకు తీసుకొని గుర్తుపెట్టుకోండి అని బాధపడుతూ లోపలికి వెళ్ళిపోతాడు. అమ్మ ఏంటమ్మా అన్నయ్య అని పూర్ణి అయితే షాక్ అయ్యి శారదని అడుగుతూ ఉంటుంది. శారద అయితే ఇదంతా విని ఆలోచిస్తూ ఉంటుంది.